ప్యాసింజర్ ట్రైన్ మన ట్రైన్ ఓవర్టేక్ చేసి వెళ్తుంది. రెండు ట్రైన్లు అయితే మన ట్రైన్ అయితే చెంగల్పట్టు నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మేల్మత్తూర్. వాళ్ళంతా అంతా జనరల్ టికెట్ తీసుకుని నేరుగా అయితే మనకైతే స్లీపర్ టికెట్ అయితే ఎక్కేస్తారు చాలా మంది అయితే. చూసుకుంటే మనకు తిరుపతి నుంచి కూడా డైలీ ఒక ట్రైన్ అయితే నడుస్తుంది. ఆ ట్రైన్ వచ్చేసి మనకు డైలీ అయితే ఉంటుంది ఎర్లీ మార్నింగ్ 4 o'clock. ఈ ట్రైన్ కూడా మనకు ఎర్లీ మార్నింగ్ 4 o'clock రేణిగుంటకి అయితే వస్తుంది. సో ఇది కూడా బెస్ట్ ట్రైన్ చెప్పుకోవచ్చు. ఇదైతే ఎక్స్ప్రెస్ ట్రైన్. ఈరోజు వచ్చేసి మనం తిరుపతి నుంచి అయితే పాండిచేరికి వెళ్తున్నాం. మనకు వచ్చేసి రేణిగుంటలో అయితే ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది. సో దానికైతే మన రేణిగుంటకి అయితే వచ్చేసినాము. దాని తిరుపతిలో వచ్చేసి మనకు ప్యాసింజర్ ట్రైన్ అయితే ఉంటుంది, డైలీ అయితే ఉంటుంది ఆ ట్రైన్. ఈ ట్రైన్ వచ్చేసి మనకు వీక్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది. రేణిగుంట ట్రైన్ వచ్చేసి మనకు కాచిగూడ నుంచి పాండిచేరి వరకు అయితే వెళ్తుంది. వీక్లీ 3 డేస్ మాత్రమే ఈ ట్రైన్ వచ్చేసి. సో మనకు వచ్చేసి రేణిగుంటలో వచ్చేసి సోమవారం, అలాగే గురువారం, అలాగే శుక్రవారం అయితే ఈ 3 రోజులు అయితే ఉంటుంది. అండ్ ఇది రేణిగుంట రైల్వే స్టేషన్ వచ్చేసి చూడండి ఎంత ఫుల్గా ఉన్నారు. చాలా కొంచెం తక్కువ మంది అయితే ఉన్నారు, ఇటైతే ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ 5కి అయితే వస్తుందంట కాచిగూడ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఈ ట్రైన్ వచ్చేసి నిన్న నైట్ కాచిగూడ నుంచి బయలుదేరి అండ్ ఈరోజు మార్నింగ్ 11 గంటల మనకు పుదుచ్చేరికి అయితే వెళ్తుంది. ఈ ట్రైన్ అయితే ఫస్ట్ అయితే డైలీ అయితే ప్రారంభించారు. ఆ తర్వాత ఇప్పుడైతే వీక్లీ 3 డేస్ మాత్రమే పరిమితం చేసినారు ఈ ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్ కూడా క్రౌడ్ మామూలుగా ఉంటారు, కొంచెం ఎక్కువ అయితే ఉంటారు చూడండి. అందులో కాకుండా ఈ ట్రైన్ వచ్చేసి చెన్నై వెళ్ళాలి, చాలా ఈజీగా తెలిపోవచ్చు. మనకు ప్లాట్ఫామ్ 2లో వచ్చేసి మనకు ధర్మవరం ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వచ్చింది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు నర్సాపూర్ నుంచి ధర్మవరం అయితే వెళ్తుంది. వ్యాపూర్ లోకోమోటివ్, అదిగోండి ధర్మవరం ఎక్స్ప్రెస్. అది క్రౌడ్ అయితే చూడండి మామూలుగా లేదు, ఫుల్గా అయితే ఉన్నారు. ఈ ట్రైన్ క్రౌడ్ అంతా మనకు తిరుపతిలో అయితే దిగిపోతారు. మన ట్రైన్ ఆలస్యం కూడా వచ్చింది. మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ పైకి అయితే వస్తుందంట. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు పుదుచ్చేరి కూడా చెప్పలేదు వీళ్ళు, చెన్నై ఎగ్మోర్ వరకే చెప్తున్నారు. మీరు ఈ ట్రైన్ వచ్చేసి వీక్లీ 3 డేస్ పుదుచ్చేరికి అయితే వెళ్తుంది. క్రౌడ్ కానీ చూసుకుంటే ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. ఈ ట్రైన్కు మన గరుడ ఎలా ఎక్కుతారు, అమార్ ఎక్కుతారు చెన్నై సెంటర్ వరకు. ఎందుకంటే ఇక్కడంతా ట్రైన్ అయితే ఖాళీ అయిపోతుంది. సో వీళ్ళంతా ఎక్కడ పడితే అక్కడ ఎక్కేస్తారు చాలా మంది అయితే ఈ ట్రైన్లో కూడా. అండ్ క్రౌడ్ అయితే చూడండి మామూలుగా లేదు, ఫుల్గా అయితే ఉన్నారు ఈరోజు. ట్రైన్లో వచ్చేసి ఎంతమంది ఫుల్గా ఉన్నారు అంతమంది దిగేస్తారు. ఇప్పుడు చాలా మంది అయితే ఇప్పుడు చాలా మంది దిగే వాళ్ళు అయితే ఉంటారు అండ్ చాలా మంది ఎక్కే వాళ్ళు అయితే ఉంటారు. ఎక్కే వాళ్ళంతా అంతా జనరల్ టికెట్ తీసుకుని నేరుగా అయితే మనకైతే స్లీపర్ టికెట్ అయితే ఎక్కేస్తారు చాలా మంది అయితే. వచ్చేసి మనకు కాచిగూడ నుంచి చెంగల్పట్టుకు అయితే వెళ్తుంది. వీక్లీ 3 డేస్ మాత్రం పుదుచ్చేరికి అయితే వెళ్తుంది ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్ నెంబర్ చూసుకుంటే 17652 ఈ ట్రైన్ నెంబర్ అయితే కాచిగూడ నుంచి చెంగల్పట్టు వెళ్ళేటప్పుడు. అలాగే మనకు చెంగల్పట్టు నుంచి కాచిగూడ అయితే 17651 ఈ ట్రైన్ నెంబర్ అయితే. చూసుకుంటే మనకు తిరుపతి నుంచి కూడా డైలీ ఒక ట్రైన్ అయితే నడుస్తుంది. ఆ ట్రైన్ వచ్చేసి మనకు డైలీ అయితే ఉంటుంది ఎర్లీ మార్నింగ్ 4 o'clock. ఈ ట్రైన్ కూడా మనకు ఎర్లీ మార్నింగ్ 4 o'clock రేణిగుంటకి అయితే వస్తుంది. సో ఇది కూడా బెస్ట్ ట్రైన్ చెప్పుకోవచ్చు. ఇదైతే ఎక్స్ప్రెస్ ట్రైన్.
ఈ ట్రైన్ వచ్చేసి మనకు 3:55కి రావాల్సింది 3:49కి వచ్చేసింది. దాదాపు 6 మినిట్స్ డిలే ముందుగానే వచ్చేసింది ఈ ట్రైన్ వచ్చేసి. అండ్ ఇక్కడ నుంచి 4 గంటలకైతే బయలుదేరిపోతుంది ఈ ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్కి మళ్ళీ సర్కార్ ఎక్స్ప్రెస్కి రెండు ట్రైన్లకి అయితే రేక్ షేక్ అవుతుంది. కాకపోతే ఈ ట్రైన్ సపరేట్గా తిరుగుతుంది, ఆ ట్రైన్ కూడా సపరేట్గా అయితే తిరుగుతుంది. అది కూడా పుదుచ్చేరికి అయితే వస్తుంది వీక్లీ 3 డేస్. కోచ్ వచ్చే కొద్ది కొత్త కోచ్ వచ్చింది, నీట్గా అయితే పెయింటింగ్ వచ్చినారు. ఈ కోచ్ చూస్తే ఎట్లా ఉండదు, బాగాలేదు. అండ్ ఈ కోచ్ వచ్చే సూపర్గా అయితే ఉంది. ఇప్పుడే పెయింటింగ్ వేసి నీట్గా అయితే పెట్టుండారు. చూసినారు కదా, చాలా మంది అయితే జనరల్ టికెట్ తీసుకుని ట్రైన్కి అయితే ఎక్కేస్తారు. వాళ్ళకంతా ఫుల్ ఫైన్ అయితే వేస్తారు. ఇప్పుడైతే చాలా మంది టీసీలు అయితే ఎక్కినారు. ఇప్పుడు ఇక్కడ దాదాపు ముగ్గురు నలుగురు అయితే ఉన్నారు. 3కి అయితే మనకైతే కేరళ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వచ్చేసింది. సో ఈ ట్రైన్ వచ్చేసి సూపర్ ట్రైన్ ఇది. చూడండి కేరళ ఎక్స్ప్రెస్కి మామూలుగా అయితే ఫుల్గా ఉన్నారు చూడండి క్రౌడ్ మొత్తం. అండ్ ఈ జనరల్ ఫుల్ అయ్యి స్లీపర్ క్లాస్ కూడా ఇద్దరు అయితే ఎక్కేస్తున్నారు. ట్రైన్ వచ్చేసి రేణిగుంట జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో ఈ ట్రైన్కి కనుక చూసుకుంటే ఈజీగా అయితే చెన్నైకి ఎర్లీ మార్నింగ్ 7 కంటే వెళ్ళిపోవచ్చు అనేసి చాలా క్రౌడ్ అయితే ఎక్కినారు రేణిగుంటలో అయితే. అండ్ ఆఫీస్ వెళ్ళే కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ ట్రైన్ వచ్చేసి. కాకపోతే అందరూ జనరల్ టికెట్ తీసుకుని నేరుగా స్లీపర్లు అయితే ఎక్కుతున్నారు. రేణిగుంట జంక్షన్. అండ్ ఆ బస్సులో వేస్తానే ఉన్నాడు, అది పోతానే ఉంది, అయినా కానీ వేస్తానే ఉన్నాడు. ఆయన అయితే ఎంత పోయినా వదలడు అనుకుంటా, అందుకే ఫుల్గా వేస్తాడు. మళ్ళీ మొత్తం నాలుగైదు అంతా వేస్తున్నాడు, ఏది రాలేదు. తల కూడా కొట్టుకున్నాడు పాపం. క్రౌడ్ అంతా మన కారుకోణంలో ఎక్కిన క్రౌడ్ అంతా ఇప్పుడైతే పెరంబూర్లో చాలా మంది ఎక్కారు. ఇక్కడ ఈ ట్రైన్ వచ్చేసి మన కారుకోణంలో అయితే ఫుల్గా అయితే ఎక్కేసారు తమిళలో. ట్రైన్ వచ్చేసి పెరంబూర్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి చెన్నై ఎగ్మోర్. ఈ ట్రైన్ వచ్చేసి మనకు చెన్నై సెంటర్కి అయితే వెళ్దు. మన ట్రైన్ చూసుకుంటే రేణిగుంటలోనే మొత్తం ఖాళీ అయిపోయింది. చాలా మంది అయితే మనకు రేణిగుంట నుంచి చెన్నై రావాలనుకో చాలా మంది ట్రైన్కి ఎక్కేసినారు. దాదాపు ఈ ట్రైన్లో మనకు వచ్చేసి 200 సీట్లు దాకా ఖాళీగా అవుతుంది రేణిగుంట తర్వాత. ఈ ట్రైన్ మెయిన్గా వచ్చేసి మనకు రేణిగుంటలోనే ఫుల్ అవుతుంది ఎక్కువగా. అండ్ ఈరోజు వేరే రకంలో ఉన్నది, ఫుల్ వాన పడేటట్టుగా అయితే ఉన్నది, కానీ వాన అయితే పడదు. క్రౌడ్ అయితే చూడండి, డెమో ట్రైన్లో క్రౌడ్ ఫుల్గా అయితే ఉన్నారు, అంతా కాలేజీకి వెళ్ళేవాళ్ళు. చూడండి ఎంత ఫుల్గా అయితే ఉన్నారు, ఎంత ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్. కనుక అటు సైడ్ వెళ్తే అదైతే చెన్నై సెంటర్కి వెళ్ళేది. అండ్ మన ట్రైన్ వచ్చేసి ఈ పక్క అయితే వెళ్తుంది. ఇక్కడంతా మనకు చెన్నై సెంట్రల్ వెళ్ళే లైన్ ఇదంతా. అండ్ ఈ పక్క వచ్చేసి మనకు చెన్నై ఎగ్మోర్ వెళ్ళే లైన్ ఇది. మనకు ఆయిల్ ట్యాంకులు అంతా మనకు వచ్చి లారీలకు అయితే ఫిల్ చేపిస్తున్నారు చూడండి. ట్రైన్ వచ్చేసి బ్యూటిఫుల్ కరువు అయితే కొడుతుంది చూడండి. చూడండి కరువు అయితే బ్యూటిఫుల్ మన ట్రైన్ అయితే.
బీచ్ అయితే మనమైతే స్కిప్ చేస్తున్నాం. ఇక్కడైతే మనకైతే స్టాప్ అయితే లేదు. అంటే white beauty Vande Bharat express train అయితే ఉంది, ట్రైన్ 18. ఇది చూడండి, ఇంకా సూపర్గా అయితే ఉంది కరువు అయితే చూడండి, సూపర్ కొడుతుంది కరువు అయితే మన ట్రైన్ వచ్చేసి. అంతే ఈ పక్కంతా స్పీడ్ లిమిటెడ్ మనకు 30 మాత్రం అయితే ఉన్నది. చూడండి, ప్యారలల్ రన్ జరుగుతుంది మనకు ఆ ట్రైన్కి. ఈ ప్యాసింజర్ ట్రైన్ మన ట్రైన్ ఓవర్టేక్ చేసి వెళ్తుంది. రెండు ట్రైన్లు ప్యారలల్ రన్ అయితే జరుగుతుంది చూడండి. నాకు తెలిసి ఇది మన ట్రైన్ ముందు వెళ్తాం, ఆ ప్యాసింజర్ ట్రైన్ ముందు వెళ్ళిపోతుంది. చూడండి ఎట్లా అవుతున్నాడు సర్రని. ఈ ట్రైన్ మనం అయితే ఓవర్టేక్ చేస్తున్నాము, ఎందుకంటే ఈ ట్రైన్కి అయితే ఇక్కడైతే స్టాప్ అయితే వచ్చింది. మళ్ళీ లాగేస్తాడు సార్ అని అప్పుడే గ్రీన్ సిగ్నల్ పడిపోయింది చూడండి. మళ్ళీ ఆ ట్రైన్ అయితే వస్తుంది ఓవర్టేక్ చేసేదానికి. మామూలు స్పీడ్ అయితే లాగలేదు చూడండి. మళ్ళీ కూడా ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయింది మన ట్రైన్ని. ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయింది ప్యాసింజర్ ట్రైన్ మన ట్రైన్ని. ట్రైన్ వచ్చేసి చెన్నై సెంట్రల్ పై నుంచి బయట నుంచి వెళ్ళిపోతుంది చూడండి. అండ్ అది చెన్నై సబ్మెరైన్ ట్రైన్ అది. అండ్ ఇది వచ్చి చెన్నై సెంట్రల్, మెయిన్ సెంట్రల్ ఇది. ఈ ట్రైన్ చెన్నై సెంట్రల్కి అయితే వెళ్తాం, చెన్నై ఎగ్మోర్కి అయితే వెళ్తుంది ట్రైన్ వచ్చేసి. దానికి నెక్స్ట్ స్టాపే మనకి చెన్నై ఎగ్మోరు. వచ్చేసి చెన్నై ఎగ్మోర్కి అయితే వచ్చింది. దాదాపు 40 నిమిషాలు డిలే అవుతుంది ఇక్కడ. ట్రైన్ వచ్చేసి చెన్నై ఎగ్మోర్ నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మాంబళం. ఇక్కడ పార్సల్ చూడండి ఫుల్గా అయితే వచ్చి పడిపోయినాయి. ట్రైన్ వచ్చేసి తాంబరంకి అయితే వచ్చేసింది. ఇక్కడ స్టాప్ అయితే మనకు 1 మినిట్. ట్రైన్ వచ్చేసి తాంబరం నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి చెంగల్పట్టు జంక్షన్. టికెట్లు మొత్తం చెక్ చేస్తున్నారు టీసీలు. వచ్చేసి మనకు తాంబరం నుంచి రామనాథపురం వెళ్ళే ట్రైన్ అది. లేక్ అయితే చూడండి సూపర్గా అయితే ఉంది లేక్ మొత్తం. ఇక్కడ చేపలు కూడా ఫుల్గా ఆడితే పడుతున్నారు. అండ్ కొండలు చూడండి ఫుల్ చుట్టుపక్కల కొండలు, సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం అయితే. వచ్చేసి మనకు చెంగల్పట్టు దగ్గర అయితే వస్తుంది. చాలా పెద్ద లేక్ అయితే ఇది. చెంగల్పట్టు జంక్షన్. ట్రైన్ వచ్చేసి చెంగల్పట్టు జంక్షన్కి అయితే వచ్చేసి, చెంగల్పట్టు జంక్షన్లో మొత్తం 3 లైన్ దగ్గర వస్తుంది. ఒకటి కాంచీపురం వెళ్ళే లైన్ అయితే ఒకటైతే వస్తుంది, కాంచీపురం అరకోణం వెళ్ళే లైన్ దగ్గర వస్తుంది. అండ్ ఇంకోటి మనం వచ్చిన చెన్నై రూట్ చెన్నై ఎగ్మూరు లైన్ దగ్గర కనబడుతుంది. అండ్ ఇంకోటి విల్లుపురం వెళ్ళే లైన్ అయితే, 3 లైన్లు అయితే కలుపుతుంది ఇక్కడ. అయితే ఈ ట్రైన్కి అయితే లాస్ట్ స్టాప్ వచ్చేసి మనకు చెంగల్పట్టే. దీన్ని అయితే మనకైతే పుదుచ్చేరి వరకు అయితే పొడిగించినారు వీళ్ళు. అది కూడా వీక్లీ 3 డేస్ మాత్రమే.
అప్పుడే ట్రైన్ కొంచెం ఖాళీగా అయితే ఉంది. ట్రైన్ కూడా బయలుదేరిపోయింది ఇక్కడ నుంచి అయితే. ట్రైన్ వచ్చేసి చెంగల్పట్టు నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు మేల్మత్తూర్. పడితే బాగుంటుంది. అయితే మన ట్రైన్ అయితే చెంగల్పట్టు నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మేల్మత్తూర్. టు మేల్మత్తూర్. మేల్మత్తూర్లో మనకు ఒక ఫేమస్ టెంపుల్ అయితే ఉంటుంది. ఏం టెంపుల్ అది చెప్పండి మీరైతే. లో మనకు వచ్చేసి టోటల్గా 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నది. ప్లాట్ఫామ్ 1, ప్లాట్ఫామ్ 2, ప్లాట్ఫామ్ 3 అయితే మూడు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నది. వచ్చేసి మనకు కాట్పాడి అండ్ తిరువణ్ణామలై వెళ్ళే రూట్ ఇది విల్లుపురం నుంచి. ట్రైన్ వచ్చేసి విల్లుపురం జంక్షన్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు 5 నిమిషాలు మాత్రమే ఉంటుంది. అండ్ విల్లుపురం జంక్షన్లో మొత్తం 4 రూట్లు అయితే కలుస్తుంది. అండ్ ఒక రూట్ వచ్చేసి మనకు తిరువణ్ణామలై కాట్పాడి వెళ్ళే రూట్ ఒకటి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం చెన్నై చెంగల్పట్టు లైన్ అయితే ఒకటి. అండ్ ఇంకోటి మనం మధురై వెళ్ళే లైన్ ఒకటి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు పాండిచేరి వెళ్ళే లైన్. మొత్తం 4 లైన్ అయితే ఇక్కడైతే కలుస్తుంది. వచ్చేసి మన మెయిన్ జంక్షన్ కూడా అనుకోవచ్చు. ఇక్కడైతే మనకు చాలా ట్రైన్లు అయితే కలుస్తుంది. వీళ్ళైతే ఆ మైక్ పట్టుకొని ఓ అని తిరిగేస్తున్నారు. మన ట్రైన్ అయితే విల్లుపురం నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పుదుచ్చేరి. పుదుచ్చేరిలో మెయిన్ జంక్షన్ అని చెప్పుకున్నాం కదా. పుదుచ్చేరిలో మనకు వచ్చేసి 2 సింగిల్ లైన్ అయితే కలుస్తుంది అండ్ 2 డబుల్ లైన్ అయితే కలుస్తుంది. ఈ రూట్లో వచ్చేసి 2 సింగిల్ లైన్ వచ్చేసి కాట్పడి అండ్ తిరువణ్ణామలై రూట్ వచ్చేసి అది సింగిల్ లైనే. అండ్ మనం వెళ్ళేది కూడా సింగిల్ లైనే, పుదుచ్చేరి వెళ్ళేది కూడా. అండ్ మదురై వెళ్ళేది అండ్ మనకు వచ్చేసి చెన్నై వెళ్ళేది, ఈ రెండు మాత్రం డబుల్ లైన్లు. ట్రైన్ వ్యూ అయితే ఇది. సో చూడండి, మన ట్రైన్ అయితే ఇప్పుడైతే పాండిచేరి లైన్లోకి వెళ్ళిపోతుంది. ట్రైన్ అయితే వచ్చింది. ఈరోడ్ లోకోమోటివ్ అంట. ప్యాసింజర్ ట్రైన్ ఇది. మనకు వచ్చేసి మదురై వెళ్ళే రూట్ ఇదంతా. ట్రైన్ వచ్చేసి బ్యూటిఫుల్ కరువు అయితే కొడుతుంది చూడండి. బాబా ఏమన్నా ఉందో లొకేషన్ కూడా చూడండి. టూ పంట పొలాలు మొత్తం సూపర్ అయితే ఉంది వ్యూ మొత్తం. అయితే మనమైతే పాండిచేరికి వచ్చేసినాం. ఇక్కడ లోకో అయితే అట్లా వచ్చేసింది. ఏం లోకో అంటే సర్కార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఈ ట్రైన్ అయితే ఆన్ టైంకి వచ్చేసింది. ట్రైన్ వచ్చేసి మన ట్రైన్ వచ్చేసి 30 మినిట్స్ అయితే వచ్చింది. అది సర్కార్ ఎక్స్ప్రెస్ ట్రైన్. వచ్చేసి సర్కార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఈ ట్రైన్ వచ్చి కూడా మనకు 3 రోజులు చెంగల్పట్టుకు వెళ్తుంది, 3 రోజులు పుదుచ్చేరికి అయితే వస్తుంది ఈ ట్రైన్ వచ్చేసి. అండ్ పుదుచ్చేరికి వెళ్ళేది వచ్చేసి మనకు వచ్చేసి సోమవారం, అలాగే గురువారం, శుక్రవారం 3 రోజులు మాత్రమే మనకైతే పుదుచ్చేరి నుంచి కాకినాడ పోర్టుకి అయితే వెళ్తుంది. అంటే 3 రోజులు అటు 3 రోజులు ఇటు తిరుగుతుంది. 3 రోజులు మనకు వచ్చేసి చెంగల్పట్టులో అయితే పెడతాడు. ఆ 3 రోజులు వచ్చేసి మనకు పాండిచేరిలో అయితే పెడతాడు.
అదే హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు ఆదివారం, బుధవారం, గురువారం 3 రోజులు మాత్రమే ఉంటుంది. అదే చెంగల్పట్టు చూసుకున్నాం అనుకో మనకు ఆదివారం, అదే బుధవారం, గురువారం ఆ 3 రోజులు మాత్రమే ఉంటుంది అది సర్కార్ ఎక్స్ప్రెస్ అయితే కాకినాడ పోర్ట్ నుంచి. ఫైనల్లీ అయితే మనమైతే పుదుచ్చేరికి అయితే వచ్చేసినాము. 235 రూపాయలతో Tirupati నుంచి పుదుచ్చేరికి అయితే వచ్చేసినాం మనం. పాండిచేరి లోపల రాగానే మనకు టికెట్లు కూడా బాగా ఫుల్ చెకింగ్ అయితే చేస్తారు. కొంచెం చూసి అయితే వచ్చేయండి. చూడండి, టీసీ అయితే టికెట్లు చెక్ చేస్తున్నాడు.